యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలోని ఎన్ నైన్ రోడ్ వర్క్స్ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ ఇది వచ్చేసి మనకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర అయితే ఎన్ నైన్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మీకు అసెంబ్లీ వర్క్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది ఇప్పుడు మన వెనకాల చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎన్ నైన్కి సంబంధించిన రోడ్డు అనమాట. ప్రజెంట్ ఎలా ఉందో చూడండి, రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది కూడా ఎన్ నైన్ రోడ్డు సంబంధించిన రోడ్ ఇది. ఇప్పుడు ఇలా చూసుకున్నట్లయితే అది వచ్చేసి మనకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనిపిస్తుంది కదా. ఇవన్నీ ఏంటంటే సిమెంట్ దిమ్మలు. ఇవి ఆల్రెడీ చేసి పెట్టుకున్న దిమ్మల్ని ఏం చేస్తారంటే ఇక్కడ డ్రైనేజ్కి అయితే యూజ్ చేస్తున్నారు. ఈ విధంగా చూస్తున్నారు కదా, క్రేన్ సహాయంతో ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అలా మొత్తం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ సిమెంట్ దిమ్మల్ని తీసుకెళ్ళేసి అలా డ్రైనేజ్కి అయితే పెట్టేసుకుంటూ వెళ్తున్నారు. ఒకదాని తర్వాత ఒకటైతే పెట్టేసుకుని వెళ్తున్నారు క్రేన్ సహాయంతో. అన్నారు కదా, చూడండి దిమ్మలు చూడండి ఆల్రెడీ ఎన్ని ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఆల్రెడీ ఈ దిమ్మల్ని, సిమెంట్ దిమ్మల్ని ఆల్రెడీ ఎప్పుడో అప్పుడు స్టార్టింగ్ అప్పుడు గత ప్రభుత్వం కాకుండా అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రోడ్ స్టార్ట్ అయినప్పుడు ఆల్రెడీ చేసి పెట్టుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడైతే యూజ్ చేస్తున్నారు. ఎక్కడైనా పగుళ్ళు అవి ఉన్నప్పుడు మాత్రం అవన్నీ తీసి పడేసి కొత్తది కట్టుకుంటున్నారు. రిమైనింగ్ అన్నీ మంచి బాగున్నటువన్నీ యూజ్ చేస్తున్నారు. ఇవన్నీ సిమెంట్ దిమ్మలు. ఈ దిమ్మలు చూడండి, ఈ దిమ్మల్ని మనకు డ్రైనేజ్కి అయితే ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నారు. ఆల్రెడీ కట్టి పెట్టుకున్న దిమ్మల్ని ఈ విధంగా క్రేన్ సహాయంతో తీసుకెళ్ళి ఒక దాని తర్వాత ఒకటి దించుకొని మధ్యలో సిమెంట్ అయితే ఆ గ్యాప్ వచ్చినప్పుడు ఆ సిమెంట్ అయితే మొత్తం నీట్గా అయితే రౌండ్గా అయితే వేసుకుంటున్నారు. ఈ ప్రాజెక్ట్ని వచ్చేసి బిఎస్ఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారు ప్రజెంట్. దీనికి సంబంధించిన వర్క్స్ని అయితే చూస్తున్నారు కదా, ఇదంతా సిమెంట్ దిమ్మలు ఇవన్నీ. ఇదంతా డ్రైనేజ్కి అయితే యూజ్ చేస్తారు ఇవన్నీ. అంటే ఎంత ఏంటంటే ఆ క్రేన్ సహాయంతో అయితే మనకు ఆ దిమ్మల్ని అయితే దించుకుంటున్నారు నీట్గా. మధ్యలో అక్కడ గ్యాప్ వచ్చింది కదా, అదేంటంటే మనకు మ్యాన్ హోల్కి అయితే పెట్టుకుంటున్నారు. మ్యాన్ హోల్కి అయితే అది యూజ్ కడతారు అక్కడ మ్యాన్ హోల్ అయితే. ఇక్కడ మొత్తం లారీలంతా చూడండి, బిఎస్ఆర్ కంపెనీ ప్రాజెక్ట్స్ ఇవన్నీ చూడండి. ఇదంతా ఫ్రంట్ అంతా ఎస్ఆర్ఎం కాలేజ్. ఇవన్నీ దిమ్మలు, సిమెంట్ దిమ్మలు ఇవన్నీ. ఎంత పెద్ద పెద్ద ఉన్నా చూడండి ఒక్కోటి.
క్రేన్ చూడండి, ఎంత పెద్ద క్రేన్ ఉందో, మిషనరీ ఎంత పెద్దది ఉందో చూడండి. సరే అయితే ఈ దిమ్మల లోపలికి అయితే వెళ్దాము. ఇదంతా చూడండి, మొత్తం దిమ్మలు చూడండి ఎలా ఉన్నాయి. ఇటుపక్క అటుపక్క మొత్తం ఐరన్, మధ్యలో సిమెంట్, రౌండ్గా అయితే ఐరన్ రెండు వైపులా, మధ్యలో అయితే సిమెంట్ అయితే వేస్తున్నారు. బ్రిడ్జి ఆల్మోస్ట్ ఈ బ్రిడ్జి అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. సో ఇక్కడ ఉన్న మట్టిని మొత్తం నీట్గా క్లీన్ చేసి లారీలు అయితే ఎక్కిస్తున్నారు మొత్తం. యాక్చువల్ ఏంటంటే ఈ రోడ్డు పనులు అప్పుడే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయి ఉంది. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ప్రభుత్వం మారడం, తర్వాత డెవలప్మెంట్ ఆగిపోవడం, మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ అవడం అయితే జరిగింది. ఇది ఎస్ఆర్ఎం అంటే నాలెడ్జ్ సిటీ, ఇక్కడ ఇక్కడ కాలేజెస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి డెవలపింగ్ కూడా అదే ఫాస్ట్గా అయింది. కాకపోతే ఏంటంటే తర్వాత మధ్యలో పో ఇంకా తెలిసిన విషయమే కదా. సో చూడండి, దీనికి బ్రిడ్జికి సంబంధించింది బ్రిడ్జ్ దగ్గర చూడండి దిమ్మలు ఇస్తున్నారు కదా, నీట్గా అయితే మొత్తం వేసుకుంటున్నారు అక్కడ. ఈ బ్రిడ్జ్ అప్పుడే ఇవన్నీ కూడా ఈ ఇక్కడ ఈ ఈ ఎస్ఆర్ఎం వెనకాల ఉన్న ఎన్ నైన్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. తర్వాత ప్రభుత్వం మారడం, తర్వాత మనకు తెలిసిన విషయమే, మళ్ళీ ఇప్పుడైతే రీస్టార్ట్ అవుతుంది కదా, అందులో భాగంగా వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి, చాలా ఫాస్ట్గా. బ్రిడ్జ్ చూడండి కింద ఇదంతా జాయింట్లు అయితే ఇంకా చేయలేదు, మిగతా అంతా కంప్లీట్ అయిపోయింది చూసుకోవచ్చు. జాయింట్ అయితే చేయలేదన్నమాట మధ్యలో. అనుకో దీని ఎదురుగా వచ్చేసి విట్ ఏపీ ఎస్ఆర్ఎం ఇది. ఇది బ్రిడ్జ్ చూడండి ఎంత పెద్దది ఉందో బ్రిడ్జ్ అయితే. మొత్తం ఇంకా మిడిల్ అయితే ఇది చూడండి, కింద చూడండి, ఇంకా మిడిల్ అయితే క్లోజ్ క్లోజ్ చేయలేదు, రిమైనింగ్ అంతా అయిపోయింది. ఈ రోడ్డు మనకు వచ్చేసి అసెంబ్లీ బ్యాక్ సైడ్ అయితే వెళ్తుందండి. ప్రజెంట్ ఉన్న అసెంబ్లీ బ్యాక్ సైడ్ అయితే ఈ రోడ్డు అయితే వెళ్తుంది. అలాగే ఈ రోడ్డు పక్కన మనకు రీసెంట్గా జరిగిన మనం మోడీ అదే మన amaravati రీ రీ పునఃప్రారంభానికి వచ్చారు కదా, అది కూడా దీని పక్క రోడ్లోనే ఈ రోడ్లోనే జరిగింది అక్కడ అసెంబ్లీ బ్యాక్ సైడ్ అయితే. ఇది సో ఇదండి మనకు వచ్చేసి ఎన్ నైన్కి సంబంధించిన రోడ్ వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. అలాగే మనకు అసెంబ్లీ బ్యాక్ సైడ్ కూడా డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ అయితే వర్క్స్ కోసం అయితే జేసీబీలు అయితే తవ్వుతున్నాయండి. ప్రజెంట్ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.